క్రిస్మస్ పండుగను పురస్కరించుకొని నేడు యాదగిరిగుట్ట ఆత్మకూరు మండల కేంద్రంలోని చర్చిలో నిర్వహించిన క్రిస్మస్ వేడుకల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఆలేరు నియోజకవర్గంలో క్రిస్మస్ వేడుకలను ఆనందంగా జరుపుకుంటున్నారని, యేసు ప్రభు బోధనల స్ఫూర్తితో పనిచేసిన ప్రజా ప్రభుత్వం అన్ని మతాల సంక్షేమం, అభివృద్ధికి తోడ్పడుతుందన్నారు. క్రిస్మస్ పర్వదినం సందర్భంగా ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య క్రిస్టియన్ సోదర సోదరీమణులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు.
సంతోషం. ఈరోజు ఒక గొప్ప సుదినం. ప్రతి సంవత్సరం ఆ యేసయ్య గారి ఆశీర్వాదంతో ఇక్కడ ఈ చర్చికి రావడం ఇది నాలుగోసారి. అధికారం ముఖ్యం కాదు, పదవున్నా పదవి లేకున్నా ఆ యేసయ్య దీవెనలు తీసుకొని ఇవాళ మీ ముందుకు వచ్చినటువంటి ఈ గ్రామ సర్పంచ్ ధనలక్ష్మి భీమచంద్ర గారికి, ఉప సర్పంచ్ గారికి, మాజీ సర్పంచ్ గారికి, మాజీ ఎంపీటీసీ గారికి, మండల పార్టీ అధ్యక్షులకు, ప్రజాప్రతినిధులకు, ముఖ్యంగా మీ అందరికీ యేసయ్య ఆశీర్వాదం, ఆయన దీవెనతోటి ఈ 5 సంవత్సరాలు మీ అందరి సహకారంతో ఆత్మకూరును అభివృద్ధి చేస్తారని మరొకసారి మీకు మాట ఇస్తూ, యేసయ్య అంటేనే శాంతి మార్గం, మనందరి కష్టాలు పాపడానికి వచ్చినటువంటి ఆ యేసయ్య ఆశీర్వాదంతో కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఆయన దీవెనతోటి అలా ఆలేరు అన్ని విధాల అభివృద్ధి చెందుతుంది. మన ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వాన ఆలేరును అన్ని విధాలు అభివృద్ధి చేస్తారని మాటిస్తూ, ముఖ్యంగా ఇప్పుడే మన సర్పంచ్ గారు చెప్పినట్టుగా మొదటి నుంచి కూడా ఆత్మకూరు అంటే ఆత్మీయులు ఎక్కువ ఉంటారు. ఎలక్షన్ల పార్టీలు తప్ప ఎలక్షన్లు అయిపోయిన తర్వాత అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి ఈ ఆత్మకూరును అభివృద్ధి చేసుకోవాలని మాటిస్తూ, గత సంవత్సరం ఈ చర్చకు వచ్చినప్పుడు మాట ఇచ్చిన మొన్ననే ఎన్ఆర్ఈజీఎస్లో కూడా ఈ సీసీ రోడ్ కూడా పెట్టడం జరిగింది. మీకు 26 జనవరి తర్వాత ఆయన సీసీ రోడ్ కూడా కంప్లీట్ చేస్తానని మాటిస్తూ, ఆ యేసయ్య ఆశీర్వాదంతో ఇవాళ మీ బిడ్డగా ఆ రోజు మీ ముందుకు వస్తే మంచి మెజారిటీ ఇచ్చి గెలిపించినటువంటి ఆత్మకూరు ప్రజలకు నేను ఎప్పుడు కూడా రుణపడి ఉంటాను తెలియజేస్తూ, ఆ యేసయ్య గారి ఆశీర్వాదంతో మీరు మీ కుటుంబ సభ్యులు చల్లగా ఉండాలి, అందరూ ఆర్థికంగా బలపడాలి. ఆత్మకూరు అంటేనే ఆలయ నియోజకవర్గంలో ఒక పెద్ద మండలంగా, అభివృద్ధి చెందే మండలంగా ముందుకు తీసుకువెళ్తా. మరొకసారి ఆ యేసయ్య గారి ఆశీర్వాదంతో ఇంకా కూడా ముందుకు పోదామని తెలియజేస్తూ, ఇక్కడికి ఎంతో ప్రేమగా పిలిచినటువంటి మా ముత్యాలంటే ఎప్పుడు ఊరుకోడు, నువ్వు వచ్చినాక ఉంటా అని చెప్పి ఇంటికాడ ముత్యాలను కానీ మా ఫాస్ట్ కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు పిలుపు మేరకు రావడం జరిగింది. తప్పకుండా ఈ ఆత్మకూరును, ముఖ్యంగా ఈ చర్చికి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు కూడా కల్పిస్తామని తెలియజేస్తూ మరొకసారి హల్లెలూయా, హల్లెలూయా. Thank you.